హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to KRK YouTube channel. Friends, ఇవాళ మనం చిత్తూరు జిల్లా కుప్పం మండలం తంగడికుప్పం గ్రామంలో ఉన్న శంకరప్ప అని రైతు గారు వచ్చాం. ఫ్రెండ్స్, ఇతను ఆర్కాస్ తోటేశాడు. ఈ పంట ఎలా పండించాలి, ఏ విధంగా పండిస్తే బాగా వస్తుంది, దిగుబడి రావాలంటే ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, సవివరంగా రైతుని తెలుసుకుందాం.
చేతులు చేపట్టి చూస్తా ఉన్నాను.
ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్కారం.
నమస్తే అన్న. నమస్తే.
మొత్తంగా మీరు ఈ పంట ఎంత విస్తీర్ణంలో వేశారు?
నా 1.5 ఎకరా, 1 ఎకరా 50 సెంట్లు వేసుకున్నాము. వేసి 3 సంవత్సరాలు అవుతుంది.
ఈ మీరు ఈ ఆర్కాసి అనే చెట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
బెంగళూరు సజాపురం నుండి తెచ్చుకున్నాం. ఒక మొక్క వచ్చి 30 రూపాయలు పలికి మొక్క.
ఒక మొక్క
డెలివరీ ఇచ్చినారు. మేము 1.5 ఎకరాల్లో తెచ్చి 3200 నార్లు తెచ్చి నాటుకున్నాం.
ఎంత పడింది ఈ విత్తనానికి మీకు, ఆ మొలకలకి ఎంత పడింది మీకు డబ్బులు?
డబ్బులా 90,000 దాకా పడింది. మాకు మొక్కలకే 90,000 పడింది.
90,000 పడింది. కానీ తెచ్చుకున్న తర్వాత దీన్ని నాటుకోవాలంటే ఎలా దుక్కి చేసుకోవాలంటారు నేలని బాగా?
దుక్కి బాగా 5 కార్ల మడకలతో బాగా దుక్కి తోలి కాలువలు తోలుకున్నాము. కాలువలు తోలుకొని మనం మామూలుగా 2 అడీలకు ఒకసారి నాటుకున్నాము. డిస్టెన్స్ 8 అడీలు పెట్టినాను.
అంటే సాలుకు సాలుకు మధ్య వెడల్పు ఎన్ని అడుగులు ఇచ్చుకోవాలంటారు? ఇట్లా ఎన్ని అడుగులు ఇచ్చుకోవాలి?
8 అడీలు ఉండాలి.
ఎందుకు అలా ఇచ్చుకోవాలంటారు ఇది ఎక్కువగా?
మనం డిస్టెన్స్ ఉంటే గాలి వాతావరణము అన్నీ బాగుంటుంది. మనం ఇది మందులు పై మందు కొట్టుకునే దానికి అలస్తరిగా బాగుంటుంది.
బాగుంటుంది. మళ్ళీ పూలు కోయడం కూడా ఈజీగా ఉంటుంది.
పూలు కోయడానికి ఈజీగా ఉంటుంది.
అదేవిధంగా చెట్టుకి చెట్టుకి మధ్య ఎంత గ్యాప్ ఇచ్చుకోవాలంటారు?
2 అడీలు ఇచ్చుకోవాలి.
2 అడుగులు ఎందుకు ఇచ్చుకోవాలంటారు?
2 అడీలు ఇచ్చుకుంటే దానికి ఏర్ కేరు బాగా మనకు దానికి ఈల్డింగ్ వచ్చేదానికి ఆస్కారం బాగుంటుంది.
దీన్ని ఈ ఆర్కాసి విత్తనం నాటినారు కదా మీరు, నాటినప్పటి నుంచి మనకు క్రాప్ రావడానికి ఎన్ని రోజులు పడుతుంది సమయం అంటారు?
క్రాప్ రావడానికి మీడియం క్రాప్ రావాలంటే ఒక 5 నెలలు 6 నెలలు పడుతుంది. ఫుల్ క్రాప్ అంటే 1 ఇయర్ పడుతుంది.
1 ఇయర్కి. తర్వాత ఈ పంట ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుందంటారు?
ఒక 10 సంవత్సరాలు, ఒక 7 సంవత్సరాల వరకు పండియచ్చు అన్నాక కష్టం అవుతుంది. ఒక 7 సంవత్సరాలు ధారాళంగా పండించుకోవచ్చు.
ఈ పువ్వు క్రాప్ కటింగ్ అనేది మామూలుగా ఈ మంచు కాలంలోని వర్షాకాలంలో తేడా ఉంటుందా, లేకపోతే ఎప్పుడు ఒకేలా ఉంటుందా?
ఎప్పుడు ఒకేలాగా వస్తుంది. ఎండాకాలం కొద్దిగా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తాయి. అంటే మంచు కాలంలో కూడా బాగా వస్తుంటారు?
వస్తుంది, మీడియంగా వస్తూ ఉంటుంది. ఎండాకాలం ఎక్కువ వస్తుంది. ఒక 7వ నెల 8వ నెల ఎక్కువ క్రాప్ వస్తుంది.
నా ఈ ఆర్కాసి తోటకి ఎరువులు ప్రాముఖ్యత చాలా ఉంది కదా?
అవును.
మనం ఎరువులు ఎలా వేసుకోవాలంటారు?
ఎరువులో మనం కాలువ తోలేస్తే కాలువలో పశువు ఎరువు, మేక ఎరువు, గొర్రె ఎరువు.
అంటే ఫస్ట్ నాటే మొదట్లో
నాటుకు ముందునే మనం వేసేస్తాము. నాటేటప్పుడు ఒక డిఐపి మాత్రం వేసుకొని మనం మొక్కలు నాటేస్తాం.
మళ్ళీ తర్వాత మన పెరగ పెరగంగా చెట్లకి ఎలా వేసుకోవాలంటారు ఎరువులు?
మనము 2 నెలలకు ఒకసారి డిఐపి 24 24 3 15 యాప్ పిండి, కానక పిండి ఇవంతా మిక్స్ చేసి ఒక 3-4 రకాలు మిక్స్ చేసి మనము 1.5 నెలకు ఒకసారి వేస్తూ ఉంటాం.
అంటే దాన్ని ఎలా వేయాలి చెట్టుకి? మొదల్లో ఎలా
చెట్టుకు మనకు సాల పక్కల చెట్టు పక్కల వేసుకుని పోతూ ఉండాలి.
అంటే సాల పక్కల అది చెట్టు దగ్గర వేయకూడదా?
చెట్టు దగ్గర ఎక్కువ వేయకూడదు.
ఎందుకు వేయకూడదు అంటారు?
ఏరు కాలిపోతే చెట్టు ఎండిపోతుంది.
కాబట్టి కొంచెం దూరంగా వేసుకోవాలి.
దూరంగా వేసుకోవాలి.
దీనికి నీరు అనేది ఎలా పెట్టాలన్నా?
నీరు వానల కాలం చాలా తక్కువ పెట్టుకోవాలా, లేకపోతే ఫంగస్ వస్తుంది, ఆకు రాలిపోతుంది. ఎండాకాలం బాగా ತಂపుగా పెట్టుకోవాలా. వారంలో 2 రోజులు నీళ్ళు పెట్టాలా. నీళ్ళు శాతం ఎక్కువ తక్కువ
తక్కువ
తక్కువ పెట్టుకున్నా సరిపోతుంది. ఎక్కువ పెట్టినంత మనకు ఫంగస్ ఎక్కువ వస్తుంది.
కాబట్టి వారానికి 2 సార్లు పెట్టుకుంటే చాలు అంటారు.
వారానికి ఒకసారి 2 సార్లు అంతే.
అంతే చాలు మామూలుగా ఈ పంటకి ఎటువంటి వ్యాధులు వస్తాయి?
ఎక్కువ ఫంగస్ వస్తుంది. ఫంగస్, ట్రిప్స్, నుసి ఎక్కువ వస్తుంది. రెండోది ఈ బూడిద రోగం ఎక్కువ వస్తుంది. 3 రోగాలు ఎక్కువ వస్తుంది దీనికి. దాన్ని చూసుకొని మనం క్లైమేట్, ఆ క్లైమేట్లో మంచు కాలం ఇప్పుడు వచ్చి ఫంగస్, బూడిద రోగం వస్తుంది. వీటికి ఎక్కువగా మనము కొట్టుకోవాలి మందులు. మగ్గు రోగం వస్తుంది ఇప్పుడు మంచుల కాలము, మొగ్గులు అట్లే ఎండి రాలిపోతుంది. దానికి తగిన మందులు మనం కొట్టుకోవాలా.
అంటే ఈ మందులు ఎక్కడ తీసుకొస్తాం మీరు?
కుప్పంలో తీసుకుంటాము. చాలా ఇక్కడ లేని మందులు మనం కర్ణాటక వసుకోటలో పోయి తీసుకుని వస్తాం.
ఆ మందుల పేర్లు ఏం తెలుసా మీకు ఏమన్నా?
కొన్ని మందులు తెలుసు.
ఆ మందు పేరు చెప్పండి.
కొన్ని మందులు ఇది బయో మందుల్లో వచ్చి థ్రిల్లు, ప్లాంట్ ప్రొటెక్టరు, ఆంట్రాకాలు, ఇవన్నీ కొన్ని మందులు కొట్టుకుంటాను.
ఈ పంట దిగుబడి అనేది మీరు అంటారు కదా, 1.5 ఎకరా అంటారు కదా మీరు, దాంట్లో దిగుబడి అనేది ఫస్ట్ స్టార్టింగ్లో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందన్నా?
ఫస్ట్ స్టార్టింగ్లో 1.5 ఎకరాకు డైలీ కటింగ్ వస్తే ఒక 30 కేజీలు వస్తూ ఉండింది. ఇప్పుడు ఒకరోజు 50, 60, ఒక నెల 80 కేజీలు 90 కేజీలు కూడా కోసిన నెల ఉంది. కంటిన్యూగా మనం లెక్కేసుకుంటే ఆవరేజ్ 40 కేజీలు 50 కేజీలు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఆవరేజ్గా 40 కేజీలు 50 కేజీలు వస్తూ ఉంటుంది.
40 కేజీలు వస్తుంటాయి. దీన్ని కోయడానికి ఎక్కువగా కూలీలు అవసరం పడతారు?
కూలీలు ఏమి అవసరం లేదు, ఇద్దరు ఉంటే కోసుకోవచ్చు అంతే.
అంటే కూలీల అవసరం కూడా ఎక్కువ ఉంటుంది.
కూలీల అవసరం ఏమి ఉండదు. ఇంటి జనాలు ఇద్దరు ఉంటే 50 కేజీలు 60 కేజీలు కోసుకోవచ్చు
అంటారు. మామూలుగా ఈ పూలు కట్ చేసిన తర్వాత మీరు ఎక్కడ తీసుకెళ్తారు మార్కెట్కి?
కుప్పం వెళ్తాం. కుప్పము ఆడ ఎక్కువ అయిపోతే వీకోట వెళ్తాం.
వీకోట. ప్రస్తుతానికి యావరేజ్గా అంటే తక్కువ అంటే ఎంత పోతుంది రేటు, ఎక్కువ అంటే ఎంత పోతుంది రేటు?
తక్కువ అంటే 60 రూపాయల నుంచి 300 దాకా కిలో పలికింది. కిలో పలుకుతుంది. 60 ఖాళీ 60 నుంచి 300 రూపాయల దాకా అమ్మినాను.
మొత్తంగా మీరు ఈ పంటకి పెట్టుబడి, మొత్తంగా పెట్టుబడి ఎంత అయిందన్నారు మీరు పెట్టుబడి?
ఫస్ట్లో పెట్టుబడి అంటే ఒక 1,20,000 అయింది.
1,20,000. అంటే ఈ 1,20,000 పెట్టుబడి తీయాలంటే ఈ పంటలో ఎన్ని రోజులు పడుతుందంటారు?
ఒక నెలకు నాకు 1,50,000 వస్తుంది.
ఒక నెలకే
1,50,000 ఇప్పుడు వస్తూ ఉండదు. స్టార్టింగ్లో లేదు. స్టార్టింగ్లో ఇప్పుడు పోయిన నెల కూడా 1,50,000 వచ్చింది. ఈ నెల అంత వస్తుంది. 1,50,000 కంటిన్యూగా వస్తూ ఉంటుంది. దాంట్లో ఖర్చు మనకు ఒక 50,000 60,000 వెళ్ళిపోతుంది.
ఖర్చు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఒక 90,000 లక్ష మనకు మిగులుతుంది, అంత మాత్రం మిగులుతుంది.
మన మార్కెట్కి వేయాలంటే ఎలాంటి సైజు పువ్వు కోసి వేయాలన్నా మార్కెట్కి?
మార్కెట్కి వేయాలంటే ఈ సైజు పువ్వు కోయాలి మనం. ఈ సైజు పువ్వు నుంచి కోసుకోవాలా.
ఎందుకు కొంచెం అలా మొగ్గలనే కోయమంటారు మీరు?
అది బాగుంటుంది, థిక్నెస్ మనకు గట్టిగా బాగుంటుంది, మాలకి అన్నిటికీ బాగుంటుంది. ఎక్కువ ఎడాలు పైపోతే పువ్వు ఎక్కువ రోజులు నిలదు. ఇదంటే 3-4 రోజులైనా ఉంటుంది.
4 రోజులనే ఉంటుంది. ఇలాంటి మొగ్గలు ఎన్ని రోజులకు వస్తాయంటారు?
ఇది ఇంకా 4 రోజులకు వస్తుంది మగ్గ.
4 రోజులకు వస్తుంది.
ఇంకా 4 రోజుల్లో వచ్చేస్తుంది.
అంటే ఈ కటింగ్ అనేది ఎన్ని రోజులకు వస్తుంది చేస్తాం మనం?
ఇది రోజు ఇడిచి రోజు కటింగ్ చేయాలి.
రోజు మార్చి కటింగ్ చేయాలి.
రోజు మార్చి ఒక రోజు ఇడిచి ఒక రోజు కటింగ్ చేయాలి.
చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి.
అదేవిధంగా మీరు మామూలుగా ఈ చెట్టు పెరిగిపోతాను కట్ చేస్తారు కదా, ఆ కటింగ్ ఎక్కడ చేస్తారు మాకు చూపిస్తారు మీరు?
మనకు ఇక్కడ ట్రిమ్మింగ్ చేసినాను, ఇక్కడ ట్రిమ్మింగ్ చేసినాను చూడండి. ఈ ట్రిమ్మింగ్ మనకు 4 నెలలకు ఒకసారి చేస్తే మనం కరెక్ట్గా ఇక్కడ దాంట్లో చిగురు పక్కల చిగురు వచ్చేస్తుంది. ఆ చిగురు నుంచి మనకు పూలు స్టార్ట్ అయిపోతూ ఉంటుంది, నిలికుండా కంటిన్యూగా వస్తూ ఉంటుంది.
4 నెలలకు ఒకసారి చేస్తాం.
హైట్ అయ్యిండే దాన్ని ట్రిమ్మింగ్ చేసుకుంటూ ఉండాలి 4 నెలలకు ఒకసారి.
అదేవిధంగా మీరు ఈ చెట్ల మధ్యలో కాలువలో మట్టిని తవ్వినారు, అది ఎందుకు తవ్వినారంటే అట్లా?
అది ఎందుకు తోలినామంటే పశువుల ఎరువు ఇక్కడ 3 సంవత్సరాలు అయింది ఎరువు వేసి కదా, దానికి మనం పశువు ఎరువు, మేక ఎరువు అన్ని ఎరువులు వేసి దాంట్లో మా డిఏపి అన్నీ వేసి మనము ఎగేసి మూసి పెడితే మళ్ళీ మనం మంచి క్రాప్ మంచి డెవలప్ అవుతుంది, క్రాప్ ఎక్కువ వస్తుంది.
డెవలప్ అవుతుంది, ఈ మధ్యలో ఈ కలుపు మొక్కలు తీసుకోవడానికి ఇట్లా మనుషులు పెడతారు లేక మీరే చేస్తారు ఎట్లది?
కలుపు మొక్కలు తీసేదానికి లేబర్స్ పెట్టుకుంటాము కూలీ వాళ్ళని. అది 1.5 నెలకు ఒకసారి పెట్టుకుంటాము. మళ్ళీ ఎక్కువ ఇదైతే పవర్ టిల్లర్ మిషన్ తోలుకుంటాము.
తోలుకుంటారు.
అది తోలి కాని పరిస్థితిలో చెత్త ముందు ఒకసారి అట్లా కొట్టుకుంటాం. లేబర్స్ దొరికినప్పుడు మనం చెత్త ముందు కొట్టాలి.
అంటే చెత్త ముందు కొడితే కన్నా చెట్టుకి ఏమైనా ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుందా?
ఏం చెట్టుకు తగులుకోకుండా మనం దూరం పెట్టి కొట్టుకోవాలి, అంత మాత్రం.
మామూలుగా దీనికి మా ఈ డ్రిప్ సిస్టమ్ వేసారు మీరు, రెండు పక్కల వేసారు, ఎందుకు వేసారు రెండు పక్కల?
రెండు పక్కల వేస్తేనే మనం వదిలేది వారానికి 2 రోజులు నీళ్ళు వదిలితే దానికి బాగా తేమ కావాల, ఎరువులు అంతా ఇమరాల బాగా ఇంకా భూమిలో ఇంకి ఏరుకు బాగా పట్టాలి కదా, అందువల్ల మనము ఎరువులు వేసేదానికి ఆ డ్రిప్ బాగా రెండు పక్కలు ఉంటే తేమ బాగా కాస్తుంది.
ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు, ఇది మా యూట్యూబ్ రైతుకు ఉపయోగపడుతుంది మేము ఆశిస్తున్నాం. ఈ పంట గురించి చాలా వివరంగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతురాజు.